హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఫన్ బకెట్ ఫేమ్ మహేష్ విట్టా తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినీ ప్రస్థానం కష్టాలు పంచుకున్నారు. ఫేమ్ ఉన్నా సొంతిల్లు లేదని పరిశ్రమలో చాలా మంది మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. బిగ్ బాస్ సంపాదనతో తన సొంత సినిమా తీస్తున్నానని తెలిపారు. ఫన్ బకెట్ కామెడీ సిరీస్తో ఫేమ్ తెచ్చుకున్న మహేష్ విట్టా ఆ తర్వాత సినిమాల్లో పాత్రలు చేస్తూ బిగ్ బాస్లో పాల్గొని మరింత పాపులర్ అయ్యాడు. ప్రస్తుతం మహేష్ విట్టా సినిమాల్లో కమేడియన్గా నటిస్తున్నాడు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన గురించి పలు ఆసక్తికర విషయాలు తెలిపాడు. మహేష్ విట్టా సినీ పరిశ్రమలో చాలా మంది మోసం చేశారని చెప్తూ, నాకు కనీసం సొంత ఇల్లు కూడా లేదు. ఫేమస్ అయితే చాలదు, డబ్బులు కావాలి. కనీసం కోటి రూపాయలు ఉండాలి. ఇప్పుడు హైదరాబాద్లో సొంతిల్లు ఉండాలంటే. నేను చాలా సినిమాలు చేసినా చాలామంది డబ్బులు ఎగ్గొట్టారు. చాలామంది మోసం చేసేవాళ్లు. చాలా ప్రొడక్షన్ హౌజ్లు డబ్బులు ఇవ్వలేదు. టీవీ ఫీల్డ్లో లేటుగా అయినా ఇస్తారు, కాని సినిమాల్లో డబ్బులు రావు. కొంతమంది పని అయ్యాక డబ్బులు ఇవ్వమని మొహం మీదే చెప్తారు. మనం గట్టిగా అడిగితే మన గురించి వాళ్ళు పరిశ్రమలో ఎక్కడ నెగటివ్గా చెప్తారేమో అని మనం సైలెంటుగా ఉంటాము అని తెలిపాడు. ఇస్టు వేమో అంత చదివి డబ్బుల కోసం యాక్టింగ్కి ఓకే చెప్పి అతను యాభై రూపాయలు ఇస్తే, అలాగే ఒకర్ని నమ్మి ఒక ప్రాజెక్టు అప్పచెప్తే హార్డ్ డిస్కులు తీసుకెళ్లి డబ్బులు ఇస్తేనే ఇస్తానో అన్నాడు. వాడికి హార్ట్ ప్రాబ్లం ఉంది. వాడికేమన్నా అయితే వాళ్ల పేరెంట్స్ నన్ను అడుగుతారు. అందుకే నేను అది వదిలేసి మళ్లీ డబ్బులు పెట్టి ఆ ప్రాజెక్టు ఇంకోసారి తీశాను. అలా కూడా నష్టపోయాను అని చెప్పాడు. ఇక మహేష్ తాను హీరోగా నిర్మాతగా మారుతున్నాను అని చెప్తూ, నేను హీరోగా నిర్మాతగా ఒక సినిమా చేస్తున్నాను. బిగ్ బాస్ నుంచి వచ్చింది బయట సంపాదించింది మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను. ఆ సినిమా షూటింగ్ అయిపోయింది. సినిమా ఇండస్ట్రీలో నాతో వచ్చి కష్టపడిన వాళ్లంతా కలిసి దానికి పనిచేశాం. అది కిడ్నాప్ కామెడీ కథతో రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఉంటుంది. షూటింగ్ అంతా మా కడప జిల్లాలోనే చేశాం అని తెలిపాడు. ఈ చొతీషు సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న సింగర్. పెళ్లి ఫోటోలు వైరల్. మహేష్ విట్టా తన ఆశలన్నీ తన సొంత సినిమాపై పెట్టుకున్నారు. పరిశ్రమలో కష్టాలను ఎదుర్కొని సొంతంగా నిలబడాలని చేస్తున్న ఈ ప్రయత్నం విజయవంతం కావాలని ఆశిద్దాం.